పుష్కరాల గురించి కొన్ని డౌట్స్ అయితే రావచ్చు. అందులో సరస్వతి నది పుష్కరాల గురించి పురాతన కథ ఏంటి, సరస్వతి నది పుష్కరాలు ఎప్పుడు జరుగుతున్నాయి, డేట్స్ ఏంటి, అలాగే పుష్కరాల గురించి అసలు పురాతన కథ ఏంటి, పుష్కరాల సమయంలో నది స్నానం చేయడం వలన ప్రయోజనాలు ఏంటి, పుష్కరాల సమయంలో ఒక్కో రోజుకి ఒక్కో ప్రత్యేకత అయితే ఉంటుంది, ఆ రోజుల్లో మనం ఎటువంటి కార్యాలు చేయాలి, అలాగే పుష్కరాల సమయంలో మనం ఏ కార్యం చేస్తే ఎటువంటి ఫలితాలు పొందుతాము. ప్రస్తుతానికైతే ఈ సరస్వతి నది పుష్కరాలు ఎక్కడ జరుగుతున్నాయి, ఇటువంటి ఈ అన్ని క్వశ్చన్స్కి మనం ఆన్సర్ తెలుసుకుందాము. సరస్వతి నది పుష్కరాలు అంటే ఏమిటి? పుష్కరాలు అనేవి ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఒక నదిలో జరిగే పవిత్ర స్నానోత్సవం. ఇది గురుగ్రహం అంటే బృహస్పతి ఒక రాశిలోకి ప్రవేశించినప్పుడు సంబంధించిన నది పుష్కరాలు అనేవి జరుగుతూ ఉంటాయి. అలాగే సరస్వతి నది పుష్కరాలు కూడా అదే విధంగా జరుగుతాయి. ఈ పుష్కరాలు రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ సంవత్సరంలో ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యాయి చూద్దాము. రెండు వేల ఇరవై ఐదు సరస్వతి నది పుష్కరాల యొక్క తేదీలు ప్రారంభం ఎప్పుడో తెలుసా? మే పద్నాలుగో తారీఖు అంటే బుధవారం రోజు మే పద్నాలుగున ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందనమాట. మేషరాశిలో బృహస్పతి ప్రవేశం జరిగిందనమాట. ఇప్పుడు ముగింపు వచ్చేసి మే ఇరవై ఐదో తారీఖు ఆదివారం రోజున ఎండ్ అవుతుంది. ఇది మొత్తంగా పన్నెండు రోజుల పాటు జరుగుతుంది. అసలు ఈ సరస్వతి నది మరియు పుష్కరాల గురించి ప్రాచీన పురాణాల ఆధారంగా ఉన్న కథలు చాలా ఆసక్తికరంగా మరియు ఆ ధార్మిక ప్రాశస్త్యంతో కూడినవిగా ఉంటాయన్నమాట. సో సరస్వతి నది అలాగే పుష్కరాల యొక్క ప్రాచీన కథ ఏంటో తెలుసుకుందామా? సరస్వతి నది అనేది ఒక దేవనది కథ అన్నమాట. సరస్వతి నది ప్రాచీన భారతదేశంలో త్రివేణి సంగమం అంటే గంగా, యమున, సరస్వతి సంగమంలో ఒక గౌరవనీయమైన స్థానం అయితే కలిగి ఉంది. పూర్వకాలంలో సరస్వతి నది భౌతికంగా పారిన పవిత్ర నది. తరువాత కాలంలో ఇది భూగర్భ నదిగా మారిపోయింది. ఈ అమేజింగ్ ఛానల్లో ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ వీడియో అయితే ఉంటుందన్నమాట. మీరు చేసే మీరు చూసే ప్రతి వీడియోలో ఖచ్చితంగా కొంచెమైనా మీకు ఇన్ఫర్మేటివ్గానే అనిపిస్తుంది. సో డైలీ ఒక టెన్ మినిట్స్ కేటాయించి వీడియోస్ చూసేసేయండి. ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేసిన వాళ్ళైతే అవుతారు. పిచ్చి పిచ్చి వీడియోస్ అంటే ఆ అమ్మ ఏం చేసింది, వీళ్ళు ఏం చేస్తున్నారు అని పిచ్చి బ్లాగ్స్ చూసే బదులు ఒక విషయాన్ని చెప్పే వీడియోని చూడడం మంచిది కదా. అసలు ఈ సరస్వతి నది వెనకాల పురాతన కథ ఏంటో తెలుసా? సరస్వతీదేవి విద్య, వాణి మరియు జ్ఞానానికి ఆదిదేవత అని అందరికీ తెలిసిన విషయమే. సరస్వతి నది కూడా ఈ దేవికి సంబంధించింది. అంటే బ్రహ్మదేవుని తలలో జన్మించిన సరస్వతీదేవి తన స్వరూపాన్ని నది రూపంలో వ్యక్తీకరించారని ఒక బ్రహ్మాండ పురాణం అయితే చెప్తుంది. అలాగే మత్స్య పురాణం, వాయు పురాణం మొదలైన గ్రంథాలలో కూడా ఈ సరస్వతి నది యొక్క పురాతన కథ అయితే చెప్పబడింది.
అయితే ఒక కథనం ప్రకారం ఏంటంటే దేవతలు మరియు ఋషులు ఒకసారి మహాజ్ఞానం చేస్తున్నారు. ఆ సమయంలో పాపాలను కడిగేందుకు ఒక పవిత్ర నది అవసరమైందంట. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు సరస్వతి నదిని సృష్టించాడంట. ఈ నది అతి పవిత్రంగా ఉండి పాపాలను పోగొట్టగల శక్తిని కలిగిస్తుందంట. ఒక ధార్మిక విశ్వాసం ఏంటి అంటే సరస్వతి నది పుష్కరాల్లో పితృతర్పణం చేయడం వల్ల పితృదేవతలకు మోక్షం కలుగుతుంది అని, అలాగే జ్ఞానాన్ని శాంతిని ప్రసాదించే సరస్వతి నదిలో స్నానం వల్ల అవిద్యా నాశనం అవుతుందని కూడా నమ్ముతారు. అలాగే స్నానంతో పాటు జపాలు, హోమాలు, దానాలు చేయడం వల్ల పుణ్యం పొందుతారని ఒక నమ్మకం. అసలు ఈ పుష్కరాల యొక్క మూల కథ ఏంటో మీకు తెలుసా? చాలామంది పుష్కరాలు వెళ్ళి వాటర్లో స్నానం చేస్తూ వస్తూ ఉంటారు, కానీ అసలు మూల కథ ఏంటో చాలామందికి తెలియదు. ఆ కథ ఏంటి అంటే పుష్కరుడు అనే ఒక ఋషి ఉంటాడు. సో పుష్కరాల మూల కథ ఒక శక్తివంతమైన ఋషి అయిన పుష్కరుడు గురించి అయితే ఉంటుంది. అయితే ఇప్పుడు పురాతన కథ ఏంటో తెలుసుకుందాం. పుష్కరుడు భగవంతుని తీవ్రమైన తపస్సు చేసి వరం పొందాడు. అతను భగవంతుని అభ్యర్థన మేరకు ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి బృహస్పతి ఏ రాశిలో ప్రవేశిస్తే ఆ రాశికి సంబంధించిన నదిలో ప్రవేశించి పన్నెండు రోజుల పాటు అక్కడ ఉంటూ నదిని పవిత్రం చేస్తాడంట. ఇదే పుష్కరాల అద్యంత కథ. ఈ యొక్క కారణం వలన ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఒక్కో నదికి పుష్కరాలు వస్తూ ఉంటాయి. పుష్కరుడు ప్రవేశించిన నది పవిత్రమవుతుంది. ఆ సమయంలో స్నానం చేస్తే పాపాలు తొలగిపోతాయని విశ్వాసం ఉంది. ఇదండి అసలు కథ. ఇక సరస్వతి నది పుష్కరాల ప్రత్యేకత ఏంటో అంటే భూగర్భంగా ఉన్న నది అయినా సరే సరస్వతి నది పుష్కరాలు భారతదేశంలో కొన్ని ప్రదేశాల్లో అయితే జరుగుతూ ఉంటాయి. ఆధ్యాత్మిక శక్తి, ఋషుల తపస్సు, దివ్య గాథలు కలిసిన నది కావడం వల్ల ఈ నది పుష్కరాలకు చాలా ప్రత్యేక గౌరవాన్ని ఇచ్చింది. ఇప్పుడు అసలు ఈ పుష్కర స్నానం చేసే విధానం ఏంటో, అసలు పురాతన అండ్ ఆచారం గురించి తెలుసుకుందాము. పుష్కరాల సమయంలో నదిలో స్నానం చేయడాన్ని పుష్కర స్నానం అంటారు. ఇది కొన్ని నియమాల ప్రకారం అయితే చేయాలి. పాయింట్ నెంబర్ వన్, పుణ్యకాల స్నానం. అంటే పుష్కర ప్రవేశం రోజున స్నానం అత్యంత పవిత్రమైనదంట. స్నానం ముందు నదికి నమస్కారం చేసి ఇలా ఒక స్తోత్రం అయితే పఠించాలంట. ఈ స్తోత్రము అందరికీ తెలిసిందే. గంగా చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఈ శ్లోకం ద్వారా అన్ని నదీ దేవతలను ఆహ్వానించడమే అన్నమాట. ఇప్పుడు రెండవ పాయింట్ ఏంటంటే జపం అలాగే తర్పణం చేయడం. స్నానం తర్వాత తర్పణం చేయవచ్చు, అంటే పితృదేవతలకు అర్పణ అన్నమాట. అలాగే గాయత్రి మంత్రం, సరస్వతి అష్టోత్తరం లేదా కనకధార స్తోత్రం కూడా చదవచ్చంట. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే జపం కూడా చేయడం మంచిదంట.
ఇక థర్డ్ పాయింట్ ఏంటి అంటే దానం అన్నమాట. పుష్కరాల సమయంలో అన్నదానం, వస్త్రదానం, విద్యాదానం చేయడం వల్ల విశేష లాభాలైతే కలుగుతాయంట. అలాగే విద్యార్థులకు పుస్తకాలు, పెన్సిల్స్ దానం చేస్తే సరస్వతీదేవి యొక్క కృప కలుగుతుందని ఒక నమ్మకం. ఇక పిల్లలకు మరియు పెద్దలకు ముఖ్యంగా ఒక చెప్పవలసిన విషయం అన్నమాట. ఎవరైనా పుష్కరాలకి వెళ్ళినప్పుడు పుష్కరాలు అంటే కేవలం స్నానమే కాదు, అది ఒక ఆధ్యాత్మిక పునర్వికాసం అన్నమాట. అంటే ఇది మన పురాణాల పట్ల గౌరవాన్ని పెంచే ఒక సందర్భం. మనం సరస్వతీదేవిని స్మరించుకుంటూ జ్ఞానం, స్వచ్ఛత, వినయం కోరుకునే పర్వదినం అన్నమాట. అసలు ఈ సరస్వతి పుష్కరాల యొక్క ప్రయోజనాలు ఏంటో మీకు తెలుసా? ఇప్పుడు వన్ బై వన్ చెప్తాను, వింటూ ఉండండి. పాయింట్ నెంబర్ వన్, ఆధ్యాత్మిక శుభ ఫలితాలు అనేది ఈ పుష్కర స్నానం వల్ల మనకు మనం చేసిన పాపాలు పోతాయని శాస్త్రసమ్మతంగా చెప్పబడుతూ ఉందన్నమాట. అలాగే సరస్వతి నది జ్ఞాన ప్రవాహంగా పరిగణించబడుతుంది. సో ఈ సమయంలో ఎవరైతే స్నానం చేస్తారో వారికి జ్ఞానోదయం అవుతుందని కూడా నమ్మకం. అలాగే దేవతలు స్వయంగా నదిలో ప్రవేశించినట్టుగా భావించబడుతుందన్నమాట. ఇక పాయింట్ నెంబర్ టూ, పితృశాంతి మరియు తర్పణ ఫలితం. పుష్కరాల సమయంలో చేసిన తర్పణం, పిండ ప్రదానం ద్వారా పితృదేవతలకు మోక్షం లభిస్తుందని కూడా ఒక విశ్వాసం. ఇది పితృరుణం నుండి విముక్తి పొందేందుకు ఎంతో అనుకూలం. ఇక పాయింట్ నెంబర్ త్రీ, జ్ఞానాన్ని అభివృద్ధి చేసే కాలం అన్నమాట. సో సరస్వతీదేవి విద్యాదేవత కాబట్టి ఈ సమయంలో చేసిన విద్యా సంబంధిత ప్రార్థనలు, జపాలు, హోమాలు విద్యాభివృద్ధికి ఎంతగానో తోడ్పడతాయంట. సో విద్యార్థులైతే ఈ సమయంలో ఏం చేయాలి అంటే కనకధార స్తోత్రము, అలాగే సరస్వతి అష్టోత్తరము, గాయత్రి మంత్రము, ఇటువంటి మంత్రాలను పఠించడం వలన పిల్లలకి మంచి జ్ఞానం పొందుతారని కూడా నమ్ముతారు. ఇక పాయింట్ నెంబర్ ఫోర్, దాన ధర్మ ప్రయోజనాలంట. అంటే ఈ కాలంలో అన్నదానం, విద్యాదానం, వస్త్రదానం లాంటి దానాలు విశేష ఫలితాన్ని అయితే ఇస్తాయంట. సరస్వతి పుష్కరాల్లో పుస్తకాలు, పాఠశాల సామాగ్రి, విద్యార్థులకు ఉపకరణాలు దానం చేస్తే సరస్వతి అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుందంట. ఇప్పుడు పాయింట్ నెంబర్ ఫైవ్ చూద్దాము. మానసిక శుద్ధి అనే అండ్ శాంతి అన్నమాట. పవిత్ర నదిలో స్నానం, జపం, ధ్యానం వల్ల మనసుకు ఓర్పు, శాంతి అనేది కలుగుతుంది. మన భక్తికి పునర్జన్మ కైండ్ ఆఫ్ అనుభూతి అనేది కలుగుతుందన్నమాట. ఇక పాయింట్ నెంబర్ సిక్స్ వచ్చేసి దివ్యకాల శుభత పుష్కరాలు పన్నెండు రోజుల పాటు కాలాన్ని పుణ్యకాలం అంటారు. సో ఈ కాలంలో చేసిన మంచి పనులు వంద రెట్లు ఫలితాన్నిస్తాయని కూడా పురాణ గాథలు అయితే చెప్తున్నాయి. మరి ఇంకా ఈ సరస్వతి పుష్కరాల సమయంలో తప్పక చేయవలసిన కొన్ని పనులైతే ఉంటాయి. అవేంటంటే పవిత్ర స్నానం అన్నమాట. ఈ పవిత్ర స్నానం చేయడం వలన పాపనాశనం అనేది జరిగి బుద్ధి శుద్ధి పడుతుంది. అలాగే తర్పణం వలన పితృకృతరుణత జపం, ధ్యానం వలన మనశ్శాంతి, జ్ఞానాభివృద్ధి జరుగుతుంది. అలాగే ఈ సమయంలో దానం వలన పుణ్య ఫలితం దక్కుతుంది. సరస్వతీదేవిని పూజ చేయడం వలన విద్య, సంగీతం, బుద్ధివరం అనేది జరుగుతాయి. అయితే ఈ సరస్వతి పుష్కరాలు పన్నెండు రోజులకు పన్నెండు ప్రత్యేక కార్యాలు అయితే జరుగుతాయన్నమాట. సో రోజు వారిగా వివరాలు, అలాగే చేయవలసిన కార్యం, ఆ చేసిన కార్యం వలన పొందే ఫలితాలు ఏంటో తెలుసుకుందాము. మొదటి రోజున పుష్కర ప్రవేశ ప్రవేశం అన్నమాట. సో ఈ రోజున పవిత్ర స్నానం చేసి గణపతి పూజ చేస్తే అన్ని కార్యాలలో విజయం అనేది పొందుతారు. రెండవ రోజున తిత్తికరణం తర్పణం అంటారు. సో ఈ రోజున పితృ పూజ చేస్తే పితృశాంతి, కృతరుణత అనేవి కలుగుతాయి. ఇక మూడవది విద్యారంభం అన్నమాట. ఈ రోజున సరస్వతి పూజ చేసి కనకధార స్తోత్రం పఠిస్తే విద్యా అభివృద్ధి అనేది చెందుతుంది జరుగుతుంది. ఇక నాలుగవ రోజున ధ్యాన దినంగా భావిస్తారు. సో గాయత్రి జపం చేస్తే మనశ్శాంతి, ఏకాగ్రతని పొందుతారు. ఇప్పుడు ఐదవ రోజున హోమదినం అన్నమాట. ఈ రోజున సరస్వతి హోమం లేదా లక్ష్మీ హోమం చేస్తే ఐశ్వర్యం, జ్ఞానం అనేది పొందుతారు. ఆరవ రోజున గురుస్మరణ. ఈ రోజున గురువులకు పాదపూజ, గురు జయంతి వంటి ఉత్సవాలు చేస్తే జ్ఞాన అనుగ్రహం అనేది కలుగుతుంది. ఏడవ రోజున సంగీత సేవగా భావిస్తారు. సో ఈ రోజున సరస్వతి స్తుతి, గానం, సంగీతం పఠనం చేస్తే సాంస్కృతిక అభివృద్ధి కలుగుతుంది. ఇక ఎనిమిదవ రోజున అన్నదానం అన్నమాట. సో పేదవారికి అన్నదానం చేస్తే పుణ్యం, తృప్తి అనేది కలుగుతుంది. తొమ్మిదవ రోజున విద్యాదానం. ఈ రోజున పుస్తకాలు, పెన్సిల్స్, విద్యా సామాగ్రి దానం చేస్తే మంచి విద్య కలుగుతుంది. పదవ రోజున స్త్రీ సేవ అన్నమాట. ఈ రోజున విద్యార్థినులకు అంటే ఆడపిల్లలకు సహాయం, స్త్రీల అభివృద్ధికి దానం వంటివి చేస్తే కులదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇక పదకొండవ రోజున సద్గురు పఠనం కావున ధర్మగ్రంథ పఠనము, భాగవత వినోదం చేస్తే బుద్ధి వికాసం కలుగుతుంది. ఇక పన్నెండవ రోజు అంటే చివరి రోజు అన్నమాట, పుష్కర ముగింపు ఈరోజు. సో ఈ రోజున ధాన్యదానం అన్నమాట చేస్తే, నదీ పూజ ముగింపు హోమం చేస్తే సంపూర్ణ పుణ్యఫలం అనేది దక్కుతుందన్నమాట మనం చేసి ఈ చివరి పన్నెండవ రోజున. ఈ సరస్వతి పుష్కరాల గురించి కొన్ని ముఖ్యమైన సూచనలు అయితే చెప్తున్నాను. అవేంటి అంటే, ప్రతిరోజు స్నానం తర్వాత ఓం శ్రీ సరస్వత్వే నమః అని నూట ఎనిమిది నామాల సార్లు జపించడం వల్ల ఎంతో శుభం అనేది కలుగుతుందంట. అలాగే కనకధార స్తోత్రం లేదా సరస్వతి అష్టోత్తరం, శతనామావళి పఠించడం కూడా మంచిది. పుష్కర ప్రాంతానికి వెళ్ళలేని వారు ఇంట్లోనే సరస్వతి పూజ చేసుకున్నా కానీ ఫలితం ఉంటుందంట. అలాగే సరస్వతి నది స్థల వివరాలు, సరస్వతి నది భౌగోళికంగా ఇప్పుడు గలగల పారడం లేదు. సో కొన్ని ప్రదేశాల్లో ఇది భూగర్భంగా ప్ర ప్రవహిస్తుందని కూడా భావిస్తున్నారు. సో అందుకనే పుష్కరాలు కొన్ని నదుల వద్దే నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ఈ పుష్కరాలు ఎక్కడ జరుగుతున్నాయంటే త్రివేణి సంగమం అన్నమాట. అంటే ప్రయాగ్ ఉత్తరప్రదేశ్లో గంగా యమున సరస్వతి సంగమం వద్ద, అలాగే సిద్ధిపూర్ గుజరాత్ అన్నమాట. పురాణాల ప్రకారం సరస్వతి ప్రవాహం ఉన్న ప్రదేశం అన్నమాట ఇది. అలాగే పుష్కర రాజ్ రాజస్థాన్లో. ఇక చివరిగా శ్రీశైల ప్రాంతంలో, అలాగే బద్రీనాథ్ దగ్గర భారతదేశంలో అనేక ప్రాంతాల్లో సరస్వతి నది నదికి సంబంధించి కొన్ని ప్రాచీన స్థలాలు అయితే ఉన్నాయి. అక్కడ ఈ పుష్కరాలు జరుగుతున్నాయి. మీకు దగ్గర ఏ సరస్వతి నది ప్రవహిస్తుందో తెలుసుకుని వెళ్ళండి. మన పూర్వీకులు ఒక సాంప్రదాయాన్ని పెట్టారంటే దాని వెనకాల ఖచ్చితంగా ఒక మంచి అర్థమే ఉంటుంది, కానీ చెడు చేసే విధంగా అయితే ఏ మాత్రమూ ఉండదు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సారీ సారీ ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు మరెన్నో వీడియోలు చేయడానికి ప్రోత్సాహం ఇస్తుంది. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.